నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
నమస్కారం అండి. ఈ రోజున 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా మరి FRTI, Right Information Act, Human Rights, RTI సంబంధించినటువంటి నాయకులు, మరి జాతీయ అధ్యక్షులు, అలాగే జిల్లా అధ్యక్షులు, స్టేట్ అధ్యక్షులు కూడా మన మధ్యకి వచ్చి ఉన్నారు. ఈ రోజున మరి ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి. దీన్ని బట్టి మరి ఈ సమయంలో మరి మనకి ఇక్కడ చాలామంది అతిథులు ఉంటారు, పెద్దలు ఉన్నారు, వివిధ కోణాల్లో ప్రజలకు సేవ చేసేటువంటి నాయకులు మన మధ్యలో ఉన్నారు. మరి అందరి సమక్షంలో మరి జాతీయ అధ్యక్షులు మరి ఈ ధర్నా కార్యక్రమాన్ని ఆవిష్కరిస్తారు. సెల్యూట్. సెల్యూట్. ఈ సమయంలో మన మధ్యలో జిల్లా అధ్యక్షులు అశోక్ కుమార్ గారు గ్రీటింగ్స్ ఇస్తారు.
నమస్కారం. ఆగస్టు 15 సందర్భంగా ఈరోజు Forum for RTI Human Rights ఆధ్వర్యంలో మన జాతీయ అధ్యక్షులు చంద్రమోహన్ గారి రాకతో.
ఈరోజు ఆగస్టు 15న శ్రీ సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహం దగ్గర మనం ఈ వేడుకలో జరుపుకుంటున్నాం. ఈ సందర్భాన్ని మన జిల్లా, రాష్ట్ర, జాతీయ నాయకులు, ఆర్టీఐ నాయకులు ఈ కార్యక్రమానికి వస్తుండటం మన దివిసీమ ప్రాంతానికి ఎంతో గొప్ప కారణం. మరి ఈ రోజున స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది.
మరి ఆర్టీఐ యాక్ట్ అనేది ఇక్కడ ఈ సందర్భంగా మనం మాట్లాడుకుంటే ఇది 2005లో వామపక్షాలు కాంగ్రెస్
చేసిన సోదరి సోదరులకు, మిత్రులకు, వివిధ పార్టీల నాయకులు, రైతులకు, మరి ఫోరం ఫర్ ఆర్టీఐ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. 1947 ఆగస్టు 15 మనకి స్వాతంత్రం వచ్చిన రోజు. నేటికి 78 సంవత్సరాలు గడుస్తుంది. మరి 1947 నుంచి ఇప్పటి వరకు భారతదేశం స్వాతంత్రం పొంది ఏమి సాధించింది అనేది, ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పేసి సిపిఎం నాయకులు మరి చెప్పున్నారు. అదేవిధంగా ఈ సమస్యలు అనేవి మనము పెద్దలు చెప్పడాన్ని మనం స్వీకరించాలి, అవి పరిష్కారం చేసుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. మరి ఫోరం
ఈ రోజున మరి 78వ స్వాతంత్ర దినోత్సవం మన భారతదేశ ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా మరి కోడూరులో కూడా మరి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క స్తూపం దగ్గర మరి ఆర్టీ యాక్ట్ జాతీయ అధ్యక్షులు అయినటువంటి చంద్రమోహన్ గారు, మరి జిల్లా కన్వీనర్ గారు అశోక్ గారు.
ముందుగా ఆగస్టు 15 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పాత్రికేయులకు, రాజకీయ నాయకులకు, అందరికీ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మనకి 1857 200 సంవత్సరాల కిందట మనకి బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాకి వచ్చారు. తర్వాత వాళ్ళు సామ్రాజ్యం సంపద కోసం మన ఇండియాకి వచ్చి ఇక్కడ అనేక మన ఇండియాలో ఉన్న వనరుల మీద ఆశ పెట్టి మన మీద బానిసత్వంగా తయారు చేసి మన ఇండియాలో ఉన్న భారతదేశం యొక్క ఐకమత్యతను దెబ్బకొట్టి 200 సంవత్సరాలు పరిపాలన చేసి సుమారుగా తర్వాత ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం జెండా ఢిల్లీలోని ఎర్రకోట పైన మన మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటిసారి జెండా ఎగరవేశారు. తదనంతరం తర్వాత రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఈరోజు మన అందరం భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రం అందరితో ఆ జీవనం సాగిస్తున్నాం. కానీ
స్వతంత్రాన్ని మనం ఫారం హక్కుల కోసం పోరాడే నాయకుల దగ్గర మనం జరుపుకుంటున్నాం. అలాగే స్వతంత్రం తీసుకొచ్చిన దాంట్లో భాగస్వామైన సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహం ముంగల మనం అంతా కూడా ఈ రోజున ఆగస్టు 15 ఉత్సాహాలు జరుపుకుంటాం. చాలా సంతోషదాయకంగా ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి వేదిక దగ్గర అందరం కలిసాం. జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి సమాచార చట్టానికి సంబంధించినటువంటి ఆర్టీఐ ఫోరం సంబంధించినటువంటి పెద్దలు రావడం మనకి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సంతోషించదగిన విషయం. ఈ సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వారు మల్లంపాటి నాగభూషణ వర్మ గారు. మా కోడూరులో ముగ్గురు స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. ఒకటి మాచర్ల వెంకయ్య గారు, ఆయన చేనేత రంగానికి సంబంధించిన మనిషి, ఈయన రైతు కుటుంబానికి సంబంధించిన మనిషి మన మల్లంపాటి నాగభూషణం గారు. మరొకరు ఉన్నారు ముట్నూరి కాంతయ్య గారు. ఆయన వారి బాధాకరమైన విషయం ఏంటంటే, రాజకీయ బాధితుడుగా స్వాతంత్ర పోరాటంలో జైలులో మగ్గిన మాచర్ల వెంకయ్య గారికి ప్రభుత్వం ఇచ్చిన భూమి, అలాగే మల్లంపాటి నాగభూషణం గారికి ఇచ్చినటువంటి భూమి స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాల తర్వాత నిషేధం జాబితాలో చేర్చబడి అని చెప్పి
అందరికీ తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కానీ ఈ స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ప్రజలందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం, సార్వభౌమాధికారం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి ఈ ఫోరం ఫర్ ఆర్టీఐ తెలియజేస్తా ఉంది. ఎలాంటి అవినీతికి